నిన్న శంకరన్న నీ గురించి చాలా బాగా పాజిటివ్ చెప్పాడన్న, నేను కూడా చూసిన. అయితే కొన్ని కొన్ని విషయాలు కొందరు మనకు మరి అబద్ధాలు చెప్తారా నిజాలు చెప్తారా తెలియదు. కానీ సరే, శంకర్ నాకు మిత్రుడే, నాకంటే చిన్నవాడు, నాకు సోదర సమానుడు, నాకు తమ్ముడు, నాకు తమ్ముళ్ళ అంటాడే శంకర్. నేను ఏనాడు శంకర్ని కానీ ఏనాడు శంకర్ నన్ను కానీ ఒకరినొకరు దురుసుగా మాట్లాడుకున్నది లేదు. పైగా శంకర్ జైల్లో ఉన్నప్పుడు శంకర్ గురించి అత్యంత బలంగా మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తిని నేనే. మీరు చూడొచ్చు, మన ఛానల్లో నేను దగ్గర దగ్గర 4 వీడియోలు చేసిన. తనను అరెస్ట్ చేసినప్పుడు చేసిన, తనను జైలుకు తరలించినాక చేసిన, తన ఆఫీసులో మొత్తం ఎక్విప్మెంటు పోలీసులు తీసుకుపోయినప్పుడు చేసిన, మళ్ళీ తిరిగి ఆయనే జైలు నుండి బయటకు వచ్చినాక కూడా శంకర్ గురించి చెప్పిన. నేను మరీ మరొక మాట అన్నా, వ్యక్తిగత విషయాలు అవి, ఆ వ్యక్తిగత విషయాలు ఇద్దరి మధ్య ఏం జరిగినాయి అనేది మనకు సంబంధం లేదు. కాకపోతే దీంట్లో కుట్రపూరిత కోణమే ఉన్నదని చెప్పిన, ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నది, కుట్రపూరిత కోణమే ఉన్నది. దాన్ని ఈ రాజకీయ పార్టీలు వాడుకున్నాయి, ఈ ప్రభుత్వం వాడుకున్నది. కాబట్టి నాకు కొంత వేదన కలిగించే మాటలను కొంతమంది వ్యక్తులు చెప్పిండ్రు. ఆ క్రమంలో నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఎవరి మీద కూడా వ్యక్తిగతమైన ఈర్ష్యద్వేషాలతో ఉండను. నాకంటే చిన్నవాళ్ళు నాకు ముందుకు పోయిన సంతోషమే అనిపిస్తుంది, నాకంటే పెద్దవాళ్ళు ముందుకు పోయినా మంచిగానే అనిపిస్తుంది. ఎందుకంటే మీడియాలో 6,000 జీతం నుండి 45,000 జీతం దాకా ఈ జర్నలిస్ట్గా చేసిన అనుభవం నాకున్నది. కాబట్టి ఇదే షార్ట్ లైట్ ఛానల్స్లో శాలరీలు ఇవ్వకపోతే ఎట్లా ఇబ్బందులు పడ్డామో తెలుసు మాకు. షార్ట్ లైట్ ఛానళ్ళలో 8 గంటలకు బదులు 12 గంటలు కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి. మేము నైట్ అవుట్లు కూడా చేసిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ కష్టాలేంది, ఆ బాధలేంది తెలుసు. కాబట్టి మన నుండి వచ్చిన ఒక మిత్రుడు మనకంటే అద్భుతంగా ఒక పెద్ద వేదికను ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నప్పుడు సంతోషం ఉంటుంది. కాకపోతే అక్కడి నుండి మనకు అందిన కొన్ని సమాచారాలు, కొన్ని మాటలు మాత్రం నన్ను తీవ్రంగా కలిచివేసినాయి. ఆ క్రమంలో మనము అందరి జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్నాం, అందరి గురించి మాట్లాడుతున్నాం. మనం ఇంత నిక్కచ్చిగా, ఇంత ముక్కుసూటిగా ఉండి మాట్లాడుతున్నప్పటికీ కూడా మన పట్ల కొంతమంది ఎందుకు దురుసుగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, ఎందుకు మనకు బాధ కలిగేలాగా ప్రవర్తిస్తున్నారు అనేది నా దృష్టికి వచ్చింది. ఆ క్రమంలో నేను కొంత బాధపడ్డ విషయం అయితే నిజం. నిన్న తమ్ముడు శంకర్ నిన్న లైవ్లోకి వచ్చిండు. మళ్ళీ యథావిధిగా మునుపట్లాగానే బలంగా మాట్లాడే ప్రయత్నం కూడా చేసిండు. మరింత ముందుకు పోవాలని ఒక సాటి జర్నలిస్ట్ మిత్రుడిగా, ఒక తెలంగాణ బిడ్డగా, పైగా అణగారిన వర్గాలకు సంబంధించిన బిడ్డగా మరింత ముందుకు పోవాలని, ఉన్నతంగా ఎదగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.